Ekalavya news కి స్వాగతం. చిత్తూరు జిల్లా కుప్పం మునిసిపల్ పరిధిలోని హెచ్పి రోడ్లో ఐస్ క్రీం దుకాణం నడుపుకుంటున్న మణికంఠ అనే వ్యక్తిపై కత్తితో యువకులు బెదిరింపులకు పాల్పడిన ఘటన బుధవారం అర్ధరాత్రి జరిగింది. కాగా ఈ ఘటనకు సంబంధించిన వీడియోలు సామాజిక మాధ్యమాల వైరల్ అవడంతో ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. దుకాణంలోని సుమారు నాలుగు వేల రూపాయల విలువ చేసే ఐస్ క్రీంలను యువకులు ఎత్తుకెళ్లినట్లుగా మణికంఠ పోలీసులకు ఫిర్యాదు చేశారు. బాధితుడి ఫిర్యాదు మేరకు కత్తితో బెదిరించిన ముగ్గురు యువకులను కుప్పం పోలీసులు అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు.
షేర్ చేసుకునేదా నువ్వా?
ఏం సార్, కత్తి ఎత్తుకు వచ్చి మెడపైన పెడతా ఉన్నాడు సార్. మెడపైన పెడతా ఉన్నాడు. ఆ, ఇంకొకడు వచ్చి అదే వాడే, ఇంకొకడు వచ్చి తీసినోడు ఇప్పుడు పోయినాడు రోడ్లో.
ఇప్పుడు వీడియో వస్తుంది చూడండి సార్, క్లారిటీ. మొగమే తిప్పలేదు సార్.